వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వీరికి కోరింది కోరినట్లు జరగబోతుంది. జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసిందో వృషభ ఎందుకు చెప్పాల్సి వచ్చిందో వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తిగా అర్థమవుతుందనమాట. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వృషభ రాశి వారు ఏది కోరినా కూడా కోరుకున్నది కోరుకున్నట్లు జరగబోతుందన్నమాట. ఎందుకంటే వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి వారికి జాక్పాట్ అంటే జాక్పాట్ కొట్టే యోగం అయితే రాసిపెట్టి ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఉద్యోగాలలో ఉన్నత స్థాయి, ఆస్తుల రేట్లు పెరగడం, అంటే వీరు కొన్న ఆస్తులు కానివ్వండి లేకపోతే స్థిరాస్తులు కానివ్వండి, అవి పెరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఉద్యోగస్తులకైతే ప్రమోషన్స్ రావడం, ప్రమోషన్స్ వచ్చిన తర్వాత శాలరీలు పెరగడం, చేస్తున్న ఉద్యోగాలలో ఉన్నత స్థాయికి ఎదగడం, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా పేరు పలుకుబడితో పాటు ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశం అయితే బాగా కనిపిస్తూ ఉందన్నమాట. ఊహించని డబ్బు అనేది రాబోతుంది. అంటే ఆకస్మిక ధనలాభం అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఇలా ఆకస్మిక ధనలాభం అయితే వృషభ రాశి వారికి రాబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ మూడు రోజుల్లో ఈ వృషభ రాశి వారు చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట. తినడానికి కూడా టైం ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరు చేస్తున్న వృత్తి పట్ల చాలా బిజీగా, అంటే ఆదాయం అనేది చాలా ఎక్కువగా వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా పని వర్క్ కూడా చాలా ఎక్కువగా అయిపోతూ ఉంటుందన్నమాట. అసలు కూర్చోటానికి నుంచోటానికి కూడా టైం ఉండదు. కాకపోతే మీరు తెలుసుకోవాల్సిందల్లా ఏంటి అంటే కంటే డబ్బు కంటే కూడా ఆరోగ్యం చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. అలా తినడానికి కూడా టైం లేకుండా సంపాదించుకునే డబ్బు అనేది అనవసరం అని చెప్పే అంటాము. ఎందుకంటే మాత్రం మనకి ఆరోగ్యమే మహాభాగ్యం. అంతటి ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా డబ్బు డబ్బు అని చెప్పి పాకులాడుకుంటూ పోతే మనకి చివరి చివరికి మిగిలేది అనారోగ్యమే తప్ప ఇంకా ఏది ఉండదు. కాబట్టి వృషభ రాశి వారు ఈ చిన్న విషయాన్ని తెలుసుకొని ఇటు మంచిగా డైట్ తీసుకుంటూ టైంకి తింటూ టైంకి పడుకొని మంచిగా సంపాదించుకుంటే రెండు రకాలుగా మీకు లాభదాయకం అనేది బాగా కనిపిస్తూ ఉందన్నమాట. ఈ మూడు రోజుల్లో ఒక రోజు అయితే కొంచెం ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తారు, కొంచెం నచ్చిన ఫుడ్ని వండించుకుంటారు, కుటుంబంతో కొంచెం సరదాగా గడపడానికైతే ఇష్టపడతారనమాట. ఈ వృషభ రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో తరచుగా గొడవలు అనేవి ఎక్కువగా వస్తూ ఉండేవి. కొంత అంటే ఒక మూడో వ్యక్తి కారణంగా కానివ్వండి, లేకపోతే ఇంకా మరి ఏ ఇతర ఇతర విషయాల పట్ల కానివ్వండి, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉండేవి. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఈ భార్యాభర్తల మధ్య గొడవ అనేది తగ్గింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కొంచెం బెటర్గానే వీళ్ళ యొక్క అనుబంధం ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకోవడం, ఒకరికొకరు ఏదైనా కానీ చెప్పి చేసుకోవడం, ఒకరి సంప్రదింపులు మరొకరు అంటే సంప్రదించుకొని ఇది చేయవచ్చా ఇది చేయకూడదా అని చెప్పి ఒకరినొకరు సంప్రదించుకొని చేయడం. దీనివల్ల ఏంటి అంటే వీరి మధ్య ఒక అండర్స్టాండింగ్, ఒకరినొకరు అర్థం చేసుకోవడం పెరగడం వల్ల వీరి మధ్య ఉన్న సమస్యలు అనేవి తగ్గిముఖం పట్టడం. అంతేకాకుండా ఎప్పుడూ కూడా ఇలా ఉంటే కుదరదు, కొంచెం మనమైనా మారాలి అని చెప్పి వృషభ రాశి వారు అనుకొని కాస్త తగ్గి ఉండడం, ఇవన్నీ కూడా భార్యాభర్తల మధ్య కొంచెం అనుబంధం పెరగడానికైతే అవకాశాలుగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక అంతేకాకుండా వీరికున్న చిన్న చిన్న సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోవడానికి నేను ఒక చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, జాగ్రత్తగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక వృషభ రాశి వారు చాలా కష్టజీవులండి. ఏదైనా వృషభం అంటే ఎద్దు, ఎద్దు ఎంత కష్టపడుతుందో పాపం వీరికి చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో వాళ్ళ వల్ల కానివ్వండి, బయట వాళ్ళ వల్ల కానివ్వండి, దేని వల్ల కూడా వీరు సుఖం లేదని చెప్పి చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో వీరు సుఖాల కంటే కష్టాలే ఎక్కువ అనుభవించారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏదో ఒక కష్టం, ఏదో ఒక పని చేయడం, ఏదో ఒక కుదిరిన పనికి వెళ్ళడం, ఒక రూపాయి సంపాదించుకోవడం, ఇంట్లో వాడడం, ఇలాగే వీరి జీవితం ఇలా చూస్తూ చూస్తూ మధ్య వయసుకు కూడా వచ్చేసింది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారు కష్టజీవులు, కష్టపడిన వారు అని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారి యొక్క కష్టానికి తగ్గట్టుగానే ప్రతిఫలం కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో మంచిగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వృషభ రాశి వారు చాలా కష్టజీవులు అన్న మాట ప్రకారమే చాలా మంచి వాళ్ళు కూడా. వీరు అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, ఒకరికి ఎప్పుడు మనం అన్యాయం చేయకూడదు, ఒకరు బాగుంటే మనకి మంచి జరుగుతుంది, మనకి అంటే మన వల్ల ఎవరికైనా కానీ మంచి జరిగితే వాళ్ళకి వాళ్ళ వల్ల మనకి పుణ్యం వస్తుంది, వాళ్ళు కూడా మనం కష్టంలో ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా వచ్చి హెల్ప్ చేస్తారు. అలా ఎప్పుడు అందరికీ మంచి చేసుకుంటూ ఉండాలి, మనకి చేతనైనంత సహాయం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. దానికి తగ్గట్లుగానే నలుగురిలో వీరికి ఒక మంచి పేరు, మంచి గుర్తింపు, సంఘంలో పలుకుబడి అయితే ఉంటాయన్నమాట. ఇక వృషభ రాశి వారు వినా వినబోతున్న రెండు బ్రహ్మాండమైన శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఒకటి, వీరికి బంగారం అనేది దక్కబోతుంది. అంటే వీరు బంగారం రేటు ఇప్పుడు పెరుగుతున్నప్పటికీ కూడా వీరు పొదుపు చేసుకున్న ఆ పొదుపుని బట్టి కొంచెం బంగారం అయితే కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇది ఇప్పుడు వచ్చిన ఆలోచన కాదు, వీరికి ఎప్పటి నుంచో ఉన్న ఆలోచన అన్నమాట.
కాబట్టి ఇంకా ముందు ముందు అయితే మనం కొనలేము, కొంత బంగారం సేవింగ్ రూపంలో మనం పక్కన పెట్టుకుందాము, ఇది ఎప్పుడు అమ్మినా మనకి డబ్బు వస్తుంది, లేదా అంతే ఉంటే పిల్లలకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో కొంత బంగారాన్ని కొనడానికైతే ముందడుగు వేస్తారు. ఇది ఒక శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక గృహ మార్పిడి. ఇప్పుడు ఉన్న ఇంట్లో నుంచి స్థల మార్పిడి, వేరొక ఇంట్లోకి వెళ్ళడం, లేదా కొత్త ఇల్లు కొనుక్కోవడం, లేదా కొత్త ఇల్లు కట్టిన ఇంట్లోకి ఏదైనా రెంట్కి వెళ్ళడం, అలా గృహ మార్పిడి అయితే జరుగుతుంది. దీనివల్ల ఏంటి అంటే మీకు కలుసుబాటుతనం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ గృహ మార్పిడి మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇది కూడా మీకు ఒక శుభవార్త. మీరు వినబోయిన రెండు శుభవార్తలు అయితే ఇవేనండి. ఇక వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక జనంతో ఎక్కువగా మాట్లాడొద్దు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే కనుక ఇప్పుడున్న ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా స్వార్థపరులేనండి. ఎవరైనా కానీ వారి అవసరాలు తీర్చుకుంటున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉన్నారు. కాబట్టి జనంతో మాట్లాడండి. కొన్ని అవసరాలకు మీరు ఉపయోగపడితే వాళ్ళు ఉపయోగపడతారు. మాట సాయం ఉండాలి, మనిషి సాయం ఉండాలి, చేత సాయం ఉండాలి. కానీ ఎక్కువగా ఓవర్గా మాట్లాడకండి. ఎందుకంటే జనం ఎలా ఉన్నారు అంటే కొంచెం సేపు మాట్లాడితే అబ్బా వీడు మైండ్ తిన్నాడు ఇప్పుడు దాకా మాట్లాడాడు అని చెప్పి అంటారు. అదే అస్సలు మాట్లాడకపోతే పొగరుబోతోడు అంటారు. బయటకు వస్తే అబ్బా ఎప్పుడు ఇల్లమ్మడి తిరుగుతుందమ్మా ఈవిడ అని చెప్పి అంటారు. అదే ఇంట్లో ఉంటే ఇంట్లో నుంచి బయటికి రాదమ్మా, ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటుందమ్మా అని చెప్పి అంటారు. ఇలా ఏదైనా కూడా అనడం వారికే సాధ్యం, ఆ జనాలకే సాధ్యం అనమాట. కాబట్టి ఇటువంటి జనాల కోసం భయపడుతూ బతకాల్సిన అవసరం లేదు, మొహమాట పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి బాగోకపోతే ఎవరూ కూడా మనకొచ్చి ఒక రూపాయి ఇవ్వరండి. మనకొచ్చి ఇదిగో నీకు బాగోలేదు కదా ఈ వెయ్యి రూపాయలు తీసుకో వాడుకో అని చెప్పి మనకెవరూ సహాయం చేయరు. అటువంటి వారి కోసం భయపడాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఎప్పుడైనా కానీ మనకి అంటే భార్యకు భర్త, భర్తకి భార్య, వీరికి బిడ్డలు, వీరు తప్ప తోడుండేది ఇంకెవ్వరూ తోడుండరు అనే వాస్తవాన్ని గ్రహించండి. అది ఒక్కటి గ్రహించి జనాలకి దూరంగా ఉండండి. ఇప్పుడు ఒక స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అరే నా భార్యకు నాకు గొడవ అయిందిరా అని చెప్పి చెప్పామనుకోండి, ఉదాహరణకు మీకు చెప్తున్నా. అప్పుడు ఏమంటాడు మన స్నేహితుడు ఏమంటాడు, అరే ఎందుకురా గొడవ, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి, సర్దుకుపోకపోతే కాపురం ఎలా జరుగుతుందిరా, ఎవరో ఒకరు మంచో చెడో ఒకరు సర్దుకుపోయి ఒకరు మౌనంగా ఉంటేనే కదరా కాపురంలో కొంచెం ముందుకు వెళ్ళేది, నలుగురిలో నవ్వుల పాలు కాకుండా ఉండేది అని చెప్పి సలహా ఇస్తారు మన ఎదురు. అదే ఫ్రెండు పక్కకి వెళ్ళి నలుగురిని పోగు చేసుకొని అరే వీడికి వీళ్ళ భార్యకు పడట్లేదంట్రా, వీడి పెళ్ళాం ఎప్పుడు ఏదో ఒకటి అంటా ఉండిద్దంట్రా, వీడికి భలే తగ్గ శాస్త్ర జరిగింది, అప్పుడు నేను కొంచెం వెయ్యి రూపాయలు అడిగితే లేవు అన్నాడురా వాడు, దేవుడు తగిన శిక్ష వేశాడు అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటారనమాట. మీకు ఇది కూడా తెలుసు కదా, ఇలాంటి జనాల మధ్యలోనే మనం బ్రతుకుతున్నాం. మనకి ఆపదంటే రూపాయి ఇవ్వని జనం చేత మనం ఎక్కువగా ఎందుకు పూసుకోవాలి, ఎక్కువగా ఎందుకు రాసుకోవాలి, ఇది ఒక్కటే ఆలోచించుకోండి. ఎప్పుడైనా కానీ తల్లిదండ్రులు, భర్తకు భార్య, భార్యకు భర్త, బిడ్డలు, మన ఫ్యామిలీ, అంతేకాని ఇప్పుడు మన చుట్టాలు కూడా మనం నాశనం అవ్వాలి, వీళ్ళు బాగుపడకూడదు అని చెప్పి కోరుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారనమాట. కాబట్టి ఇటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి వాళ్ళు కాస్త తెలుసుకొని ప్రవర్తించుకోండి. ఊరికినే మన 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 అనుకొని ఉన్న విషయాలన్నీ చెప్పి బయట పెట్టొద్దు. మీ బలమేంటో మీ బలహీనత ఏంటో ఎదుటి వారికి తెలియనివ్వకండి. అప్పుడు మనం కొంచెం అంటే వీడు మన వీడెంతలో ఉండాలో అంతలోనే ఉంటాడమ్మా, అవసరమైనప్పుడే మాట్లాడతాడమ్మా, అనవసరమైన మాట్లా మాటలు మాట్లాడు, ఏదైనా వీడు ఒక మాట మాట్లాడితే అది చాలా తెలివిగా ఉండిద్ది, అట్లా చెప్పుకుంటే కొంచెం మనకు విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అలా ఉండడానికి ట్రై చేయండి. ఇక వృషభ రాశి వారు చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడాలి అంటే ప్రతి శనివారం కూడా రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, వెంకటేశ్వర స్వామికి తులసి మాలను అందించడం, తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి అందించడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేయడం, గోమాతకి తోచింది ఏదో ఒకటి అంటే పెసలు బెల్లం కలిపో లేదా ఉలవలు బెల్లం కలిపో లేదా టమాటాలు కానీ క్యారెట్లు కానీ బీట్రూట్ కానీ ఇలా తోచింది ఏదో ఒకటి గోమాతకి తినిపించడం. ఇవన్నీ చేసుకోవడం వల్ల మీకున్న సమస్యల నుంచి కాస్త కూస్త బయటపడే అవకాశం అయితే మీకు బాగా కనిపిస్తూ ఉందండి. ఇక ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల లేదా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి, ఏ కష్టం ఏ కాయ కష్టం చేసుకునే వాళ్ళకైనా కానీ చాలా అనుకూలంగా ఉందండి. ఆర్థిక లాభాలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ వ్యాపారాలలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడతారు. చివరికి విజయాన్ని సాధిస్తారు. మంచిగా డబ్బులు వచ్చే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కనుక భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. బిడ్డల మధ్య కూడా మంచి ఇది మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. మంచిగా కుటుంబం అయితే చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. చాలా చక్కగా ముందుకు వెళ్తుంది అనమాట. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా ఈ మూడు రోజులు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి చూసుకున్నా కూడా వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం కాబట్టి పిల్లలు చక్కగా కష్టపడి చదువుతారు. మంచి మార్కులు వస్తాయి. పిల్లలు ఊహించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఇంకొంచెం కష్టపడండి, ఇంకొంచెం మంచి మార్కులు వచ్చే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రయాణం విషయానికి వస్తే ఈ మూడు రోజులు ఒక రోజు అయితే ప్రయాణం పడుతుంది, అంతకు మించి అయితే పడదండి. ఆ ఒక్క రోజు కూడా పడే సూచనలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ పడినా కూడా అది వృత్తికి సంబంధించింది అయి ఉంటుంది తప్ప ఇంకా ఏ ప్రాబ్లమ్స్ అయితే లేవండి. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ మూడు రోజులు అయితే గడిచిపోనున్నాయన్నమాట. చాలా అద్భుతమైన మార్పులు మీరు చూస్తారు. చాలా సంతోషంగా ఆనందంగా అయితే మూడు రోజులు గడుస్తాయి. మరి చూశారు కదండి, వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.